హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చిక్కటి గ్రేవీతోటి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ chicken curry rice, chapati, roti, puri, అలాగే బగారా రైస్ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 650 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తక్కువైనంత సాల్టు, అలాగే 2 స్పూన్ల కారము, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల గ్రేవీ అనేది మరింత టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి ఉల్లిపాయని ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 10 జీడిపప్పులు కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉల్లిపాయ వేగాల్సిన అవసరం లేదండి. ఇలా టమాటా మెత్తబడిన తర్వాత చల్లార్చుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది మసాలాలన్నీ బాగా పట్టి మరింత టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో నీరు ఇలా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి చికెన్ని కలిపేసుకొని ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీలోనే వాటర్ యాడ్ చేసి వేసానండి. కొద్దిగా పేస్ట్ మిగిలిపోయింది, అందుకోసము ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి చికెన్లోని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒకసారి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచి గుమగుమలాడే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చిక్కటి గ్రేవీతోటి చికెన్ కర్రీ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే స్టైల్లోనే చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. పూరి, బగారా రైస్, అలాగే రైస్, రోటీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.